రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనము. ఏలయనగా మనం ఇంకనూ బలహీనులమై ఉండగా, ఏమిటట? బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. 8వ వచనము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. మొదటిగా ఏముంది? మనం ఇంకనూ బలహీనులుగా ఉండగా యుక్త కాలమందు యేసు మన కోసం మరణించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా దేవుడు తన ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. 10వ వచనము. ఏలయనగా శత్రువులమై ఉండగా, ఎవరు మనం? శత్రువులమై ఉండగా, మొదటిగా బలహీనులమై ఉండగా. అడుగుతున్నాను, టీవీ రిమోట్ కంట్రోల్ మీ చేతిలో ఉందనుకోండి, ఒక పాపిష్టి సాంగ్ వస్తుందనుకోండి, ఆ ఛానల్ మీరు మార్చగలరా? బలవంతులమా బలహీనులమా చెప్పండి. భార్య ఒక మాట అందనుకోండి, తిరిగి ఒక మాట అనకుండా ఉండగలమా? ఏమండి, బలవంతులమా బలహీనమా చెప్పండి. ఎవరైనా ఒకవేళ గబుక్కు నోరు జారి ఒక మాట మిమ్మల్ని అన్నారు అనుకోండి, తిరిగి ఒక మాట అనకుండా ఉండగలమా? బలవంతులమా బలహీనమా చెప్పండి. అడుగుతున్నాను, ఎక్కడుంది మనకు బలం? చిన్న చిన్న విషయాల్లో మనం పడిపోతూ ఉంటాం. కాబట్టి దేవుడు సెలవిస్తాడు, మీరు ఇంకనూ బలహీనులుగా ఉండగా నేను మీకోసం యుక్తకాలమందు యవ్వన ప్రాయమందు మరణించాను. మీరు ఇంకనూ పాపులై ఉండగా నేను మీకోసం ప్రాణం పెట్టాను. మీరు నాకు శత్రువులై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. మనం శత్రువులుగా ఉన్నప్పుడు దేవుడు తన కుమారుణ్ణి నీ స్థానంలో నా స్థానంలో మరణించడానికి పంపించాడు. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి యేసుక్రీస్తు వస్తూ వస్తూ తండ్రికి మాట ఇచ్చి వచ్చాడు. ఏంటో తెలుసా? నిన్ను నన్ను రక్షిస్తాను అని. రక్షిస్తాను అని మాట ఇచ్చిన యేసయ్య ఏం చేశాడో తెలుసా? నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు. అలా ప్రాణం పెడుతున్నప్పుడు యేసుక్రీస్తు నీ నుంచి నా నుంచి ఏమి ఆశించాడో తెలుసా? పాపిష్టివాడివైన నువ్వు పొందుకోవలసిన మరణాన్ని నీ స్థానంలో నేను పొందుకుంటున్నా. నీ కోసం నీ స్థానంలో నేను మరణిస్తున్నా. నా కోసం నా స్థానంలో ఈ భూమి మీద నువ్వు జీవిస్తావా?
అనే ఒకే ఒక్క ప్రశ్న యేసయ్య వేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీవించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుశ్రేష్టమైన సందేశం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆత్మఫలము ఏమనగా ప్రేమ. నాయన, నువ్వు ప్రేమ స్వరూపివి. మమ్మల్ని ప్రాణంగా ప్రేమించావు. మొదటిగా నువ్వే ప్రేమించావు. ప్రేమించటం ఎలానో చూపించావు. ఇప్పుడు నువ్వు మాలో ఉండి ఆ ప్రేమను లోకానికి చూపించాలని ఆశపడుతున్నావు. నీ పోలికలు ఏమిటో, నీ స్వరూపం ఏమిటో మాలో ఉండి నాయన లోకానికి కనపరచాలని ఆశపడుతున్నావు. కాబట్టి నిన్ను కలిగిన మేము నీ వలె జీవించే కృప, పరిశుద్ధత కలిగి జీవించే భాగ్యము మాకు అనుగ్రహించమని మరి యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.